హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇప్పుడు వచ్చేసరికి నేను ఈవినింగ్ వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఈవినింగ్ నుంచి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు వస్తుంది ఈ వీడియోలోని. సో ఏం వండుకున్నవి అన్నీ చేసినవన్నీ అయితే వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి నేను రెండు బ్లౌజులు కూడా కుట్టాను. ఇప్పుడు వచ్చేసరికి పిల్లలకైతే పాలు కలుపుతున్నాను, స్కూల్ నుంచి వచ్చారన్నమాట ఇద్దరును. సో వాళ్ళకి వచ్చేసరికి హార్లిక్స్ వేసి కొంచెం పంచదార లైట్గా వేసి అయితే నేను కలిపేసి ఇస్తున్నాను అనమాట. సో వాళ్ళేమో తర్వాత బిస్కెట్లు ఏవైనా ఉంటే ముంచుకొని తింటారు, లేకపోతే పాలు తాగేస్తారు. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక నేను వచ్చేసరికి రెండు బ్లౌజులు అయితే కుట్టాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు వచ్చే వరకు అవి అయితే కుట్టాను. కుట్టేసి నేనే హ్యాండ్ వర్క్లు అయితే కూడా చేసేసాను రెండిట్లకిను. సో ఇప్పుడు వచ్చేసరికి వాటికి కాజా కూడా వేస్తాను, నేను ఎలాగేస్తున్నాను చూడండి. సో బ్లౌజులు అయితే ఇగోండి, బ్లూది ఒకటి, గ్రీన్ది ఒకటి, ఒకటి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అన్నమాట. సో ఇంకోటి వచ్చేసరికి బ్లూది. ఈ రెండు వర్క్ బ్లౌజులే ఫ్రెండ్స్. అంతకుముందు రెండు చీరలు ఇచ్చారు, అంటే ఇవేమో లైనింగ్ జాకెట్లే ఇచ్చారు అన్నమాట. రెండును మామూలుగా ముక్కలే ఇచ్చారు, మనం లైనింగ్ వేసుకొని అయితే నేనైతే కుట్టానమాట. సో అంతకుముందు ఇచ్చినవి పేమెంట్ అయితే వేస్తారు. సో అవి రెండు చీర జాకెట్లు కుట్టానమాట. సో వాటికి ఇప్పుడు వీటికి వచ్చేసరికి ఒక్కొక్క జాకెట్కి 200 తీసుకుంటాను. సో వాటికి కూడా 250 తీసుకున్నాను అనమాట చీర జాకెట్కి. సో మీ దగ్గర వచ్చేసరికి ఎలా ఉన్నదో చీర జాకెట్ కుట్టడానికి రేట్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసరికి నేనైతే 250 తీసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఆ రెండు బ్లౌజులు అయితే కుట్టాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన కానించి టైలరింగ్ నేర్పిస్తూ నేనైతే లాన్ రూమ్లో అయితే సెట్ చేసుకున్నాను అనమాట. పిల్లలకు కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదు, పడుకున్నప్పుడు గట్టా పిల్లలకి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి. సో ఈవినింగ్ వచ్చేసరికి ఉప్మా అయితే చేశాను, అది కూడా ఎలా చేశాను అనేది కూడా వస్తుంది ఈ వీడియోలో. సో చూడండి, కాజా అయితే వేస్తున్నాను. కాజా హుక్స్ అయితే హుక్స్ చూపించలేదు కానీ కాజా నేను అలాగేస్తున్నాను చూపించలేదు, కొంచెం దూరంగా అయిపోయినట్టుగా ఉంది వీడియో. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసరికి చాలా బాగుంది. గ్రీన్ కలర్ ఉంది కదా. సో అది వచ్చేసరికి వర్క్ అది బాగా ఇచ్చాడనమాట. సో చూపించలేదు మీకు ఆ ఒక్క ఇదే నేను ఎలాగేస్తున్నాను కాజా అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పనికి వస్తుంది. సో ఇంకా దగ్గరికి అయితే వేరే వీడియోలో పెడతాను, ఇదేమైనా అర్థం కాకపోతే చెప్పండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మార్నింగ్ అయితే ఇద్దరు అమ్మాయిలు వచ్చారన్నమాట. సో వాళ్ళు వచ్చేసరికి పెట్టాను కదా అంతకు ముందులోని వీడియోలో, ఆఫ్టర్ నుంచి మార్నింగ్ పెడతా ఉంటాను ఫ్రెండ్స్. నాకు వీలైనంత మట్టుగా వీడియోలు అయితే మనకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వీడియో కూడా వచ్చేసరికి బ్లౌజ్ అయితే కటింగ్ చేసి పెడతాను. సో కాటన్ బ్లౌజ్ పెడతాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. సో అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది అన్నమాట.
సో ఇప్పుడు వచ్చేసరికి కాయ చూసారా, అటు ఇటు వేసుకోవాలి నీట్గా. ఇలా కింద నుంచి తిప్పేసుకొని అలాగ వేసుకుంటే నీట్గా వస్తుంది. సో కాజా అయితే నేను కాజా అంటాను, ఉక్సు కాజాలు అంటాను. సో మీరేమంటారు అనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి నాకు డౌట్ ఫ్రెండ్స్, ఏంటంటే మనం పూజ చేసుకొని అంటే తినేసి పూజ చేసుకోవాలా, తినేసి అయినా పర్వాలేదు పూజ చేసుకోవచ్చా, తినకుండా పూజ చేసుకోవాలనేది నాకు డౌట్ అయితే ఉండిపోయింది. సో ఎవరైనా నాకు క్లియర్ చేయండి డౌట్ అయితే. ఏంటంటే నేను అనుకున్నాను తినేసి కూడా చేసుకోవచ్చు పర్వాలేదు అనుకున్నాను అనమాట. సో మీ డిసిషన్ అయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇగోండి ఇప్పుడు వచ్చేసరికి రెండు సమానంగా ఉక్సు పట్టి కాజా పట్టి ఉన్నాయి చూసారా. ఇగోండి చూపించాను బ్లౌజ్ కూడా. అది మెడ వచ్చేసరికి పైకి వచ్చిందన్నమాట వాళ్ళది, అందుకు వచ్చేసరికి పైకి పెట్టాను. సో ఇగోండి ఉక్సులు కాజాలు నేనేమి మామూలుగా రాయలేదు ఫ్రెండ్స్. అగోండి ఉక్సులు కాజాలు అయితే వేసాను. దేని మీదైనా కాగితం రాసుకొని గట్రా చెప్పట్లేదు, వీడియోలో ఉన్న విధంగానే చెప్తున్నాను. సో ఈవిడికైతే మెడ అయితే పైకే పెట్టమని చెప్పారు. అంతకుముందు అయితే మోడల్స్ అవి కుట్టుకునేవారు. సో ఇప్పుడైతే కుట్టించుకునేవారు అనమాట. మన దగ్గర ఇప్పుడు ఫస్ట్ కుట్టించుకున్నారు, అప్పటి నుంచి ఇంకా మనకే ఇచ్చారన్నమాట. ఇంకెవరికి ఎవరు వాళ్ళు ఎక్కడున్నా ఎత్తుక్కొని మరీ వస్తారు. సో మనం బాగా కుడితే ఎక్కడ కస్టమర్లైనా మనల్ని ఎంత మూలన్నా ఎత్తుక్కొని వచ్చి మనకే ఇస్తారన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే నైట్ అయిపోయింది. కుట్టేసిన తర్వాత వచ్చేసరికి నేను ఒకండి పిల్లల కోసం ఉప్మా అయితే చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చి టమాటాలు అవి కోసుకున్నాము. కోసుకున్న తర్వాత వచ్చేసరికి పక్కన పెట్టుకొని బాండి పెట్టుకొని కొంచెం నూనె అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని చూడండి నేనైతే పోపులు అవి కొనేసుకున్నాను. అంటే అందులోని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కలిపేసి ఉంటాయి కదా, సో అవి అయితే వేసుకున్నాను అనమాట. శనగ పలుకులు వేసుకుంటే వేరే టేస్ట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. శనగ పలుకులు వేసుకోకండి. సో నాకైతే ఇష్టం ఉండదు, వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. సో నాకైతే ఇష్టం ఉండదు. శనగ పలుకులు వేస్తే వేరే టేస్ట్ వచ్చేస్తుంది. ఉప్మా పలచగా చేస్తాను ఇప్పుడు చూడండి, చాలా బాగున్నది, చాలా టేస్టీగా కూడా ఉన్నదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చెప్పాను కదా ఇంతకుముందు వాళ్ళకి ఇచ్చాను అని బ్లౌజు. ఇంకా అంతకుముందు అక్కడ షాప్ పెట్టాం కదా ఫ్రెండ్స్, అంతకుముందు వీడియోల్లో ఉంటాయి షాప్ దగ్గర వీడియోలు. అక్కడైతే ఇల్లు తీసుకున్నాను అనమాట. సో అక్కడ ఒక 4 నెలలు ఉన్నాను, ఎందుకంటే టైలరింగ్ పిల్లలు అందరూ ఎక్కువ మంది అయిపోయారు అన్నమాట. సో ఒక 10 నంబర్స్ లాగా అయిపోతున్నారు. సో అందుకు వచ్చేసరికి అక్కడ నేను షాప్ దగ్గర పక్కన ఒక ఇల్లు తీసుకున్నాను. సో ఇల్లు తీసుకొని అక్కడికక్కడ ట్రైనింగ్స్ అయితే ఇచ్చానమాట. సో అప్పుడు వచ్చేసరికి మా బాబు 9th class.
సో తర్వాత వచ్చేసరికి ఇంకా తగ్గిపోయారు. ఇంకా షాపు ఇల్లు ఇంకెందుకులే అనేసి తీసి అక్కడ మళ్ళీ మా ఊరు వెళ్ళిపోయానమాట. సో మా డాడీ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని, అక్కడ హౌస్ ఖాళీ అన్నమాట. సో ఆ హౌస్లో ఉండేవాళ్ళమాట. సో తర్వాత వచ్చేసరికి ఇక్కడికి తర్వాత వేరేగా షిఫ్ట్ అయిపోయి షాపు హౌస్ అన్నీ అన్నమాట ఇక్కడే పెట్టేసుకున్నాం అన్నమాట. సో ఇక్కడ నేను పైకి అయిపోయింది ఎలా వస్తారేమో అయినా అనుకున్నాను. సో నా కస్టమర్లు మటుకు నాకు వస్తున్నారు, ఇంకా ఎక్స్ట్రా కస్టమర్లు కూడా వస్తున్నారు అన్నమాట. ఎలా అయినా మనం ఎక్కడ కుర్చీలో ఉన్నా ఎలా అయినా వస్తారు ఫ్రెండ్స్, మనకి రావాల్సిన కస్టమర్లు అయితే. సో ఇప్పుడు వచ్చేసరికి నేనైతే చూడండి నీళ్ళు వేసుకున్నాను. ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత కొంచెం బాగా వేగాలి. ఉల్లిపాయ అయితే కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకొని అవి కూడా కొంచెం బాగా వేగాలి. సో ఏంటంటే చూడండి పొడుగ్గా కోసాను టమాటాలను ఉల్లిపాయలు. సో అలాగైతే టేస్టీగా ఉంటుంది. సో పొడుగు పొడుగ్గా కోసుకోండి ఉప్మా చేసుకున్నప్పుడు. కొంతమంది పొట్టిగా కూడా కోసుకుంటారు, చిన్న చిన్న ముక్కలుగా. అలా కాదు, పొడుగ్గా కోసుకుంటే బాగుంటుంది. ఉప్మాలో కనిపిస్తాయి ఉల్లిపాయ ముక్కలు కూడా, చక్కగా తినేటప్పుడు కూడా బాగుంటుంది అన్నమాట. సో నేను వచ్చేసరికి మా పిల్లలకి నాకు అన్నమాట.
ఇది వచ్చేసరికి మరిగితే వాటర్ పలచగా వేసుకోవాలి.
సో అందుకోసం వచ్చేసరికి నేనైతే ఒక 5 గ్లాసులు వేసుకున్నాను వాటర్ అందులోని పలుచగా చేసుకోవడానికి కోసం.
ఇది వచ్చేసరికి ఇగోండి ఉప్మాను ఇంతకుముందు చేశాను, బాగుంది.
మా ముగ్గురికి సరిపోయినంతే చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ కాదు.
సో ఇప్పుడు ఇది సగం మొత్తం అలా క్లోజ్ చేసేసుకొని వేప అనమాట.
ఇది వచ్చేసరికి అర కేజీ ప్యాకెట్. అంతకుముందు అయితే ఒకసారి చేశాను, ఇప్పుడేమో ఒకసారికి ఇంకా ఇంకా మిగిలింది అందులోని.
ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ ఇలా వాటర్ వాటర్ వేసుకోవాలి.
సో ఫస్ట్ వేసుకున్న తర్వాత అంటే ఇంకోసారికి అంటే నాకు అర కేజీ ప్యాకెట్ ఒక ముగ్గురికి 3 సార్లు చేసుకోవడానికి అయితే పనికి వస్తుంది అన్నమాట.
ఆన్ చేయలేదు చూడండి, ఇలాగ జారుగా మూత అయితే వేసుకున్నాను.
సో నేను నాకు అంతకుముందు అయితే అసలు ఇష్టం ఉండేది కాదన్నమాట, అసలు ఇష్టం ఉండేది కాదు, ఉప్మా అంటేనే ఇష్టం ఉండేది కాదు.
కొంచెం వేసుకుంటే
సో అలాగొచ్చేసరికి ఉప్మా అయితే ఇంకా ఉడుకుతుంది. సో చూడండి అలా పలచగా అయితే వేసుకున్నాను, కొంచెం సరిపోదేమో అనేసి లైట్గా వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు మట్టుకు తగినన్ని వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం తగ్గించుకోవాలి ఫ్రెండ్స్.
అంటే ఒక 4 వేసుకున్నాను నేనైతే.
చూసారా, అయిపోయింది,
4 అయితే మరీ ఎక్కువ కారం కాకుండా మరీ తక్కువ కాకుండా కారంగా ఉన్నాయి నేను మిరపకాయలు కూడాను.
రెడీ అయిపోయింది. లైక్ చేయండి ఒకసారి. చూసారా, ఇలా మంచిగా బాగుంటుంది.
సో అది ఫ్రెండ్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి నైట్కి మాట ఇది చేసుకున్నాను. సో మరుసటి రోజు వచ్చేసరికి మార్నింగ్ అయితే టిఫిన్ చేయలేదు, సో అన్నాలు తినేసన్నమాట.
సో పప్పు ఇదండి
సో తర్వాత వచ్చేసరికి పప్పు టమాటా వండుదామనేసి ఇంకా పప్పు టమాటా అయితే అన్నీ కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను.
ఉడుకుతుంది.
బయటనైతే టైలరింగ్ ఒక అమ్మాయి వచ్చిందన్నమాట.
సో ఉడికిందేమో చూడండి, ఉడికినట్లు రెండు సెట్ చేసాను అది.
సో మార్నింగ్ అయితే సో ఇక్కడ వచ్చేసరికి ఆఫ్టర్నూన్కే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, పప్పు టమాటా వండుతున్నాను. ఇంకొచ్చేసరికి మిక్చర్ కూడా చేశాను, ఇందులోనే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగోండి మార్నింగ్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇగోండి ఇక్కడ రామ్ తీర్థాలు వెళ్ళడానికి జనాలు అయితే చూడండి ఎలా వెళ్తున్నారు.
శ్రీరాముని తలుచుకొని అయితే అందరూ వెళ్తున్నారు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ అమ్మాయి వచ్చింది. దీనికి వచ్చేసరికి హ్యాండ్ వర్క్ చేయడానికి అయితే ఒక బ్లౌజ్ ఇచ్చాను. హాయ్ చెప్తాను చూడండి. వచ్చేసరికి ఇల్లు గుమ్మాలన్నీ నీట్గా చేసుకున్నాను. ఇంకా నేను కుట్టిన ముక్కలో ఏ దారం ఏం పడినా మొత్తం ఇంట్లో అయితే క్లియర్గా కనిపించేస్తాయి ఫ్రెండ్స్. ఈ గచ్చులు తెల్లగా ఉన్నాయి కదా, మాటి తుడుచుకొని గట్టా ఉండాలి. సో అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా షింక్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా వచ్చేసరికి లోపట అయితే నేను పెట్టుకున్నాను చూడండి ఒకసారి. ఇగోండి ఇలా పెట్టేసుకున్నాను. అక్కడ ఉన్నాయి కదా అవన్నీ, అవి కుర్చీ మీద బట్టలు అవన్నీ ఉతకాలి. సో ఇక్కడ వాష్రూమ్ దగ్గర అయితే గోని మీద క్లాత్ వేసుకొని అయితే ఉంచుకున్నాను. ఎందుకంటే కిందకి దిగినప్పుడు తడికాల మీద పడిపోతారు కదా, సో అందుకు గోని వేసుకుంటే గమ్మున జారరు. మ్యాటీలు వేసుకోకూడదు ఫ్రెండ్స్, మ్యాటీలు వేసుకుంటే జారిపోతారు అన్నమాట. సో గోని వేసుకొని దాని మీద కాటన్ క్లాత్ వేసుకుంటే మట్టుగా బాగుంటుంది, జారం గట్టను. సో ఇది తడిచిపోయినా మళ్ళీ తీసుకెళ్ళి ఆరేసుకొని ఇంకోటి మార్చుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇక్కడ ముడి మిక్చర్ అయితే, ముడి మిక్చర్ కాదు మిక్చర్, ఇవి జొన్నలు ఏమో అంటారు కదా వీటిని, ఏమంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలియలేదు నాకు. సో అయితే కొంచెం నూనెలో వేసుకొని వేపుకొని అందులో కొంచెం ఉప్పు కారం లైట్గా మసాలా కూడా వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు అయితే. నేను అప్పటికప్పుడే కదా పప్పులో కోసం అనేసి మా బాబు వచ్చేసరికి స్నాక్స్ రెడీ చేయాలనేసి ఇంకొచ్చేసరికి అవి అయితే బాగా చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే కొంచెం గరిటతో అయినా కలుపుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ అవి కలుపుకొని కొంచెం పప్పు అన్నంలో నంచుకొని అయితే మా బాబు అయితే తినేసి ఆఫ్టర్నూన్ వస్తాడు కదా, ఆడికి వచ్చేసరికి ఏ ఒకటి ఉంచాలి. సో అవి తినేసి అప్పుడు వెళ్తాడనమాట. ఇంకా అవి పట్టుకొని కూడా స్కూల్కి వెళ్తాడు, డబ్బాలో వేసిస్తే పట్టుకెళ్తాడు. సో ఇప్పుడు చూసారా ఎంత బాగా క్రిస్పీ క్రిస్పీగా అయిపోయింది.
చూసారా?
ఇంకా నేనైతే ఇవన్నీ చేత్తోనైతే ఇవన్నీ చాలా బాగా వచ్చాయన్నమాట, టేస్టీగా ఉన్నాయి.
ఇలాగ ఉంటే
ఇంకా ఇందులోనైతే మసాలా కూడా వేసుకోవచ్చు మనకి, ఇంకా కరివేపాకు శనగపప్పులు అవన్నీ వేసుకోవచ్చు వేపుకొని మనకి ఇష్టమైతే. సో ఇక్కడ వచ్చేసరికి నేను వంట చేస్తాను కదా, ఇంతకుముందు ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
వేస్తుంటే కటింగ్ చేస్తాను.
సో వీళ్ళు వచ్చేసరికి 1 గంటకు వచ్చారన్నమాట. సో తిని వచ్చేసరికి ఒక అమ్మాయి, ఇంకొక ఆవిడ పక్కన కూర్చుంది కదా, ఆవిడ రేపటి నుంచి వస్తారన్నమాట. సో అయితే ఈ అమ్మాయి అయితే బాగా బ్లౌజులు అయితే కటింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. తిని వచ్చేసరికి 4 డేస్ అయింది. తిని ఇంతకు ముందు అయితే కుట్టేదంట.
ఎగస్ట్రా చివరికి ఇటువైపు జరుపు, ఇది ఇటు జరుపు, కొంచెం కొంచెం ఎగస్ట్రా కొంచెం
సో కానీ కటింగ్ అది రాదు అనేసి వచ్చిందన్నమాట మన దగ్గరికి. బ్లౌజ్ అయితే బాగానే కుడుతుంది, ఫ్రంట్ పార్ట్ అది రాదన్నమాట ఆ అమ్మాయికి. సో ఇక్కడికి వచ్చేసరికి తర్వాత అన్నీ బాగానే కుడుతుంది బ్లౌజులు అయితే. అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నేనైతే ఆ పిల్లలకి చెప్తాను, నేను వచ్చేసరికి చెప్పేసి అప్పుడు వచ్చి భోజనం అయితే ఇంకా చేసి.
వేస్తుంటే బాగుంది.